Bharati builder scam. కొంపల్లిలో ఫ్రీలాన్స్ మోసం వెలుగు. 200 కోట్లతో 450 మంది బాధితులు మోసపోయారు. బాధితులు ఫైనాన్షియర్ సునీల్ అహుజా ఇంటి ముందు ఆందోళన. మెడికవర్ హాస్పిటల్ లైఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఆధ్వర్యంలో కిడ్నీ వ్యాధులపై అవగాహన ర్యాలీ పెందుర్తి వెంకటాద్రి ఆలయం నుంచి ప్రారంభం.
హైదరాబాద్ నుంచి బైక్ మీద రావడం అంటే చాలా కష్టంతో కూడుకుంది. దీనివల్ల నలుగురికి తెలియాలనేసి మా డాక్టర్ గారు ఒకసారి మాట్లాడతారు.
మీరు అన్ని చెప్పేశారు గురుగారు.
ఫణిశైలాధిపదేవతైవ తన్నః భగవాన్ వెంకట ఏవ తైవ తన్నః శ్రీ శ్రీనివాస పరదైవ తన్నః శ్రీ శ్రీనివాస పరమంగనన్నః శ్రీ శ్రీ వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా జ్ఞానలక్ష్మీ దోర్చండే.
అది మన రైడ్కి ఒక సక్సెస్ అవుతుంది మాకు. Thank you very much.
Steel plant ప్రమాదం కారణంగా 300 కోట్లు నష్టం. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగిన ఘటన. ఐఐటి మద్రాసుతో 8 కీలక ఒప్పందాలు కుదుర్చుకున్న ఏపీ సర్కార్. రాజధాని నిర్మాణ పనుల్లో వేగం. జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ గవర్నర్ కంభంపాటి హరిబాబుతో ప్రత్యేక చర్చ. వినియోగదారుల హక్కులపై పుస్తక ఆవిష్కరణ.
నేను వచ్చానా లేదా అనేది అందరికి తెలిసిపోతుంది.
Social media star.
Sir sir నువ్వు అటు సార్, తమ రైట్ రండి సార్. సార్ సార్ భలే.
స్వామి వీడియో తీస్తున్నారా?
ఫొటోస్ కూడా తీస్తాను.
సార్.
ఇవి నేటి ప్రధాన వార్తలు. MahaaNethaaTV.